ఆంధ్రప్రదేశ్లో కొన్ని రాజకీయ పార్టీలకు, పత్రికలకు, టీవీ ఛానళ్లకు ఇంధనం ఏంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేయడం, విష ప్రచారం చేయడం, ఆయనకు సంబంధం ఉన్నది లేనిది సిలువలు పలువలుగా ప్రచారం చేయడం. ఇది తప్ప వాళ్ళకు వేరే ఇంధనం మనం ఆ దివిటీలు పెట్టి వెతికినా కూడా కనిపించదు. మీరు ఎప్పటి నుంచైనా చూడండి, ఎక్కడైనా చూడండి, ఆయనకు సంబంధం లేనిది కూడా అది ఆయనకు ముడిపెట్టుకుంటూనే మనం అధికారంలో ఉన్నాము అన్న సంగతిని కూడా వాళ్ళు మర్చిపోయి ఏదో ప్రతిపక్షంలో ఉన్నాము, వ్యవస్థలు మన చేతుల్లో లేవు, మన వ్యవస్థను వాడుకుంటేనే వాడుకుంటలేము అనే రేంజ్లో కలరింగ్ ఇచ్చుకుంటూ చెత్త చెత్త ఆరోపణలన్నీ, వ్యాఖ్యలన్నీ, విష ప్రచారం అంతా ఆయన మీద చేస్తూ ఉంటారు. అదే ఇంధనం. సో బై డిఫాల్ట్గా అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్లకు మరో రకమైన ఇంధనం అన్ని విధాలు అందుతూ ఉంటుంది కాబట్టి ఈ జగన్ వ్యతిరేక ప్రచారాన్ని పతాక స్థాయికి తీసుకెళ్తారు. మీకు గుర్తుండే ఉంటుంది, ఇంతకు ముందే మనం కొన్ని నెలల కిందటే చాలా క్లియర్గా మాట్లాడుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం, ద్వేషించడం, జనాలలో ఆయన మీద తీవ్ర ద్వేషాన్ని నింపి తనకు వ్యతిరేకంగా ఒక ఏమంటారు స్టాండర్డ్ ఓటు బ్యాంక్, ఒక ఏమంటారు అట్లీస్ట్ జగన్ అధికారంలోకి దూరం చేసే అంత ఓటు బ్యాంకునైనా పదిలం చేసుకోవాలి. అది జగన్ మీద ద్వేషంతోనే, ఆ ఆలోచనతోనే వీళ్ళు నెక్స్ట్ 4-5 సంవత్సరాలు నడపబోతూ ఉన్నారు. దానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికి పత్రికలు, టీవీ ఛానల్, సోషల్ మీడియానే కాదు, సినిమా రూపంలో కూడా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద సినిమాలు అంటే ఏదో రకమైన దుష్ప్రచారం చేయడం కోసం ఆ వేదికలను బలంగా వాడుకోబోతున్నారు. కొందరు కథలు సిద్ధం చేస్తూ ఉన్నారు అని ప్రస్తుతం నెట్టింట ఈ అంశం చర్చనీయాంశం అవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద సినిమాలు రెడీ అవుతూ ఉన్నాయట. ఇక పాలన పూర్తి చేసుకున్నారు కదా సంవత్సరం, పాలన పూర్తి చేసుకున్నారు అనే కంటే కూడా జగన్ను బద్నాం చేయడమే, వేరే ఏముండదు. ఇప్పుడు నెక్స్ట్ 3.5 ఎన్నికలకు 3.5 సంవత్సరాలు ఉంది. ఆ 3.5 సంవత్సరము అదే జరగబోతూ ఉంది. నెక్స్ట్ 3.5 ఇయర్స్ అదే జరగబోతూ ఉంది. అండ్ ఆ 3.5 ఇయర్స్లో సినిమాల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద సో కొన్ని చిన్న చిన్న సంఘటనలను చాలా పెద్ద సంఘటనలుగా చిత్రీకరించుకుంటూను, ఏమీ లేని దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డికి ముడిపెట్టుకుంటూను చాలా సినిమాలు రాబోతూ ఉన్నాయి. బై డిఫాల్ట్గా సినిమాలు తీవాలి అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ వెన్నుదన్ను బలంగానే ఉంటుంది కాబట్టి ఫండింగ్ ఏమీ ఇబ్బంది ఉండదు. సో మొత్తం మీద అయితే ఎన్ని సినిమాలు వస్తాయి, ఎవరెవరు తీయబోతున్నారు, ఎలాంటి సినిమాలు రాబోతున్నాయి అన్న దాని మీద క్లారిటీ అయితే లేదు. కానీ బట్ జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా బద్నాం చేసుకుంటూ తెలుగు సినిమా తెరను సినిమాలు దున్నేయబోతూ ఉన్నాయి. రెగ్యులర్ ఇంటర్వ్యూస్లో ఈ సినిమాలు రాబోతూ ఉన్నాయి. మరి ఏ అంశాలు టచ్ చేస్తారు, ఎట్లా బద్నాం చేయబోతున్నారు ఏమో ఆ సినిమాలు విడుదలైన తర్వాత చూడాలి.